ముందుగా అందరికీ రంజాన్ మరియు హోలీ పండుగ శుభాకాంక్షలు. భైంసా పట్టణ ప్రజలందరికీ తెలియజేయండి ఏమనగా, ఈసారి రంజాన్ పవిత్ర మాసంలో హోలీ రావడం జరిగింది ఫోర్టీన్త్ మార్చ్. ఆ రోజు శుక్రవారం కూడా కాబట్టి ముస్లిం సోదర సోదరులందరూ కూడా నమాజ్లు అటెండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా హిందూ సోదరులందరూ హోలీ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి పండుగ వాతావరణంలో ఎవరు ఎవరికి ఇబ్బంది కలుగజేయకుండా అందరూ సంయ సంయమనంతో పాటించి హోలీ పండుగ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎటువంటి ప్రేయర్స్కి కానీ ఏ విధమైన ఎవరికైనా తెలియని వాళ్ళకి కానీ కలర్స్ వేయడం కానీ పూయడం కానీ చేసి ఆటంకాలు కలిగి కలిగించొద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. నైట్లో కూడా ఈ రాత్రి షాప్స్ అన్నీ ఓపెన్ ఉంటున్నాయని చెప్పేసి యువకులందరూ కూడా అనవసరంగా రోడ్ల మీద తిరగడం జరుగుతుంది. ఎవరు కూడా అనవసరంగా రేసింగ్లు చేయడం జరుగుతుంది. మేము వెహికల్ చెకింగ్స్లో చూస్తున్నాం, ఫాస్ట్గా బైక్ రేసింగ్ చేసినట్టుగా యువకులు బైక్ నడిపేయడం జరుగుతుంది. అనవసరంగా ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు. కాబట్టి అవసరమైతేనే రోడ్ల మీదకి రండి. మీ అవసరాలు తీ తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు వెళ్ళిపోవచ్చు. అనవసరంగా రోడ్ల మీదకి వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేయొద్దు. అదేవిధంగా ముఖ్యంగా ఈ తెలియని వాళ్ళపైన రంగులు చల్లడం, రంగులు వేయడం కానీ అది చేయకండి. దానివల్ల లే అనవసరమైన సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి భైంసా పట్టణ ప్రజలందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన పండుగలన్నీ కూడా ప్రశాంత వాతావరణంలో పండుగలు సెలబ్రేట్ చేసుకొని అందరినీ అందరితో కలుపుకొని పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.